నమస్తే, welcome to focus. Kavach అనేది భారతీయ రైల్వేస్ యొక్క ఆటోమేటిక్ సేఫ్టీ సిస్టమ్. దీని ద్వారా రైలు ప్రమాదాలను నివారించడానికి వీలు ఉంటుంది. వాస్తవానికి కవాచ్ అనేది లోకోమోటివ్లో ఏర్పాటు చేయబడిన ఎలక్ట్రానిక్ పరికరం. రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా పనిచేసే ప్రత్యేక వ్యవస్థ. ఇది రైల్వే సిగ్నల్ సిస్టంతో పాటు ట్రాక్లపై నడుస్తున్న రైళ్ల వేగాన్ని నియంత్రిస్తుంది. దీని ద్వారా రైలు ప్రమాదాలను అరికట్టవచ్చని సాంకేతిక నిపుణులు చెబుతున్నారు. కవాచ్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఇప్పటి వరకు ఎన్ని రైళ్లలో కవాచ్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు? అసలు కవాచ్ సిస్టమ్ రైల్వే ప్రమాదాలను నివారించగలదా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. 2023లో ఒడిశాలో జరిగిన దారుణ రైలు ప్రమాదం జరిగినప్పుడు కవాచ్ సిస్టమ్ తెర మీదకు వచ్చింది. రైలులో కవాచ్ సిస్టమ్ ఉండి ఉంటే ఈ రైలు ప్రమాదం జరిగేదే కాదని నిపుణుల వాదన. వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి తీసుకువచ్చిన కవచ్ వ్యవస్థ ఏమైందంటూ ప్రశ్నిస్తున్నారు. భారత్ చరిత్రలో జరిగిన అతిపెద్ద రైల్వే ప్రమాదంగా చరిత్రలో నిలిచిపోయింది. గతంలో జరిగిన ఏ రైల్వే ప్రమాదంలోనూ ఇంత పెద్ద మొత్తంలో మరణాలు సంభవించలేదు. దీంతో రైల్వే భద్రత, సిగ్నలింగ్ వ్యవస్థపై అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. రైల్వే బడ్జెట్లో సుమారు 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ టెక్నాలజీని అమల్లోకి తీసుకువచ్చారు. ప్రతి ఏడాది బడ్జెట్లో దీనికి భారీ కేటాయింపులే చేస్తున్నారు. ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేసి తీసుకువచ్చిన ఈ సాంకేతికత రైల్వే ప్రమాదాన్ని ఎందుకు ఆపలేకపోయిందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కవచ్ అనేది రైల్వే రక్షణ వ్యవస్థ. ప్రమాదాల నుంచి రైలును కాపాడే కవచమని అర్థం. ఒకే ట్రాక్ మీద వస్తున్న రెండు రైళ్లు ఢీకొనకుండా ఆపే ఆటోమేటిక్ వ్యవస్థ. 2012లో train collision avoidance system TCAS పేరుతో ప్రారంభమైంది. అయితే 2017 నుంచి దీన్ని తొలిసారి అమల్లోకి తీసుకువచ్చారు. లోకోమోటివ్లు, ట్రాక్లు, రైల్వే సిగ్నలింగ్ సిస్టమ్, 1 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి స్టేషన్లో అమర్చబడిన ఎలక్ట్రానిక్ పరికరాలు, రేడియో ఫ్రీక్వెన్సీ గుర్తింపు పరికరాల ద్వారా ఇది పనిచేస్తుంది. 4G LTE ఆధారిత సిస్టంతో అభివృద్ధి చేసిన ఈ సాంకేతికత సిస్టమ్ అల్ట్రా హై రేడియో ఫ్రీక్వెన్సీల ద్వారా కమ్యూనికేట్ చేస్తుంది. Research design and standards organisation భారతీయ పరిశ్రమల భాగస్వామ్యంతో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన కవచ్ వ్యవస్థలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. పరిశోధనలు, పరీక్షలు దాటుకొని ఈ రక్షణ వ్యవస్థను వేగంగా అభివృద్ధి చేశారు. అనేక ట్రయల్స్ ను కవచ్ సమర్థవంతంగా పూర్తి చేసుకుంది. ప్రయాణంలో ఉండగా రెడ్ సిగ్నల్ గుర్తించకపోవడం, సిగ్నల్ దాటడం, ఎదురెదురుగా రైళ్లు ఢీకొట్టే పరిస్థితి ఎదురవడం, పరిమితికి మించిన వేగంతో రైలు ప్రయాణించడం, రైలు వేగాన్ని డ్రైవర్ నియంత్రించలేకపోవడం వంటి సమస్యలు ఎదురైనప్పుడు కవచ్ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేస్తుంది. తద్వారా రైలు ప్రమాదాలను పూర్తిస్థాయి ఖచ్చితత్వంతో నిరోధిస్తుంది. కవచ్ వ్యవస్థ ఏర్పాటుతో రెండు రైళ్లు ఎదురెదురుగా ప్రయాణించి ఢీకొట్టే ప్రమాదాలను నివారించవచ్చు.
రైలు ఢీకొనడానికి ప్రధాన కారణమైన లోకో పైలట్ సిగ్నల్ జంప్ చేసినప్పుడు కవాచ్ హెచ్చరిస్తుంది. సిస్టమ్ లోకో పైలట్ను అప్రమత్తం చేసి బ్రేక్లను నియంత్రించగలదు. నిర్ణీత దూరంలోపు అదే లైన్లో మరొక రైలును గమనించినప్పుడు స్వయంచాలకంగా రైలు కదలికను నిలిపివేస్తుంది. పరికరం రైలు కదలికను నిరంతరం పర్యవేక్షిస్తుంది. లోకోమోటివ్లకు సిగ్నళ్లను పంపుతుంది. ఇది పొగమంచు వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితిలో కూడా సహాయపడుతుందని నిపుణులు అంటున్నారు. రెడ్ సిగ్నల్ పడినప్పుడు లోకో పైలట్ పట్టించుకోకుండా ఆ రైలును అలాగే తీసుకెళ్లినట్లయితే ఈ కవచ్ అనే వ్యవస్థ గుర్తించి ఆటోమేటిక్గా బ్రేకులు వేస్తుంది. ట్రాక్ బాగా లేనప్పుడు, ఇతర సాంకేతిక సమస్యలు తలెత్తినప్పుడు, అలాగే రెండు రైళ్లు ఎదురెదురుగా వచ్చినప్పుడు గుర్తించి రైలును ఆపేలా చేస్తుంది. అంతేకాకుండా వంతెనలు, మలుపులు ఉన్న ప్రాంతాల్లో కూడా రైలు వేగాన్ని తగ్గించేలా చేయడం కవచ్ ప్రత్యేకత.
अभी आगे रेड आएगा और ऑटोमेटिकली ये कितना दूर है रेड?
नहीं, अभी तो सर अभी इधर डिस्टेंस था सर, अभी डिस्टेंस आएगा सर। तो डिस्टेंस का जो अगला सिग्नल का आस्पेक्ट दिख नहीं रहा था, लेकिन इसमें येलो दिख रहा है, इसका मतलब कॉशन है, अगले सिग्नल पे हमें रुकना है। लेकिन ड्राइवर गलती कर रहा है, बिना पूरे फुल स्पीड पे जा रहा है। और ये देखिए कैसे दिखा रहा है ये कि आप ज्यादा स्पीड पे चल रहे हैं और गाड़ी को अपने आप ब्रेक कर रहा है। ड्राइवर साहब आप कुछ नहीं कर रहे हैं, फिर भी गाड़ी अपने आप रुक रही है। देखिए अपने आप स्पीड कम हो रहा है और ये देखिए ये स्पीड दिखा रहा है इसमें कि इतने तक अलाउड है इसमें, और अपने आप ब्रेक लग रहा है।
आगे लाल सिग्नल है,
आगे लाल सिग्नल है और स्पीड करने की कोशिश की गई
इसमें भी दिखाया लाल।
और कवच पूरी तरह से सुरक्षित
सर इसमें इमरजेंसी ब्रेक लगाई क्योंकि हमारी स्पीड
हमारे ट्रेन को ले जा रहा है।
2023-24 కేంద్ర బడ్జెట్లో భారతీయ రైల్వేలకు మూలధన వ్యయంలో మొత్తం 2,40,000 కోట్లు కేటాయించామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్భాటంగా చెప్పారు. భారతీయ రైల్వేలు Kavach train collision avoidance system అనే స్వయం ప్రతిపత్తి రైల్వే రక్షణ వ్యవస్థను రూపొందించిందని తెలిపారు. మానవ తప్పిదాల వల్ల జరిగే ప్రమాదాలను నివారించడంపై ఈ వ్యవస్థ దృష్టి సారిస్తుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. రైల్వేల్లో కవచ్ను దశలవారీగా అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. గతంలో అంటే 2022-23 సంవత్సరాల్లో చెప్పినట్లుగానే ఈసారి కూడా సేమ్ అదే మాట చెప్పారు. 2023 డిసెంబర్ 23 డిసెంబరా? 23 డిసెంబర్ 2022 వరకు 77 లోకోమోటివ్లతో దక్షిణ మధ్య రైల్వేలో 1455 రూట్ కిలోమీటర్లలో కవచ్ వ్యవస్థను ఏర్పాటు చేశామని తెలిపారు. ఢిల్లీ, ముంబై మరియు ఢిల్లీ టు హౌరా సెక్టార్లలో కవచ్ పని జరుగుతుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. మరి సంవత్సరం గడిచినా రైల్వేలో కవచ్ సిస్టమ్ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు తయారైంది.
2,000 kilometer of network will be brought under Kavach, the indigenous world-class technology for safety and capacity augmentation in 2022-23.
రాబోయే కాలంలో దశల వారీగా kavach సిస్టమ్ను ఏర్పాటు చేస్తామని కేంద్రం చెబుతోంది. ఇప్పటికే 1455 కిలోమీటర్ల మార్గంలో 134 రైల్వే స్టేషన్ల పరిధిలో 77 రైళ్లలో మాత్రమే kavach వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంటే మొత్తం రైల్వే లైన్లలో ఈ వ్యవస్థ అందుబాటులో ఉన్నది కేవలం 2% లైన్లలో మాత్రమే. ఒక కిలోమీటర్ మార్గంలో kavach ఏర్పాటుకు దాదాపు 54 లక్షలు ఖర్చు అవుతుందని అంచనా. గత సంవత్సరం 2022-23 బడ్జెట్లో కేంద్రం కవచ్కు కేవలం 2,000 కోట్లు మాత్రమే కేటాయించింది. ఈ నిధులు 3,703 కిలోమీటర్లకు మాత్రమే సరిపోతాయి. అయితే ప్రత్యేకంగా ఈసారి కవచ్కు నిధులు ఏమీ కేటాయించలేదు. అయినప్పటికీ kavach సిస్టమ్ను దశల వారీగా అమలు చేస్తామని అంటున్నారు. మరి కవచ్కు నిధులు లేకుండా ఎలా పూర్తి చేస్తారో తెలియదు. ప్రమాదాలు జరిగినప్పుడు హడావిడి చేయటం, ఆ తరువాత నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం పరిపాటిగా మారింది. కేంద్రం చెబుతున్న లెక్కల ప్రకారం దేశంలోని మొత్తం రైలు మార్గాల్లో kavach అందుబాటులోకి తేవడానికి మరో 20 ఏళ్లైనా పట్టవచ్చు. అంతవరకు రైలు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదని చెప్పవచ్చు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.